నీతి ఆయోగ్ గురించి తెలుసుకుందాం. 2015 జనవరి 1 నుంచి నీతి ఆయోగ్ అంటే National Institute for Transforming India కేంద్ర ప్రభుత్వం తీర్మానం ద్వారా ఏర్పాటు చేశారు. తద్వారా 2014లో కేంద్రంలో అధికారంలో వచ్చిన బీజేపీ ఆధ్వర్యంలోని నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ NDA ప్రభుత్వం భారత ప్రణాళిక సంఘాన్ని రద్దు చేసి నీతి ఆయోగ్ని చేపట్టిందనమాట. నీతి ఆయోగ్ నేపథ్యం చూద్దాం. 2015 జనవరి 1న నీతి ఆయోగ్ ఏర్పాటు తీర్మాన పత్రంలో సంస్థ నేపథ్యాన్ని వివరించారు. నిరంతర పరివర్తన అనేది జీవితం మూల సూత్రం. ఎవరైతే తమ ఛాందస్సంతో మార్చుకుని సిద్ధపడరో తమను తాము వారు తప్పుడు స్థితిలో సదా ఉంచుకుంటారు అని మహాత్మా గాంధీ మాటల స్ఫూర్తితో భారత రాజ్యాంగం అందించిన విలువలు పునాదిగా భారత నాగరికత చరిత్ర అందించిన విజ్ఞాన సంపద సహకారంతో వర్తమాన సాంఘిక సాంస్కృతిక పరిస్థితుల నేపథ్యంలోని భారతదేశం ఎదుర్కొంటున్న నూతన సవాళ్ళ పరిష్కారం కోసం నూతన వ్యవస్థలు, నూతన విధానం అవసరం ఉందని పేర్కొందన్నమాట. భారత ప్రణాళిక సంఘాన్ని 65 సంవత్సరాల క్రితం 1950 మార్చి 15 ఏర్పాటు చేశారు. ఈ సుదీర్ఘ ప్రస్థానంలో దేశం అభివృద్ధి వెనుకబడిన దశ నుంచి అతివేగంగా అభివృద్ధి చెందిన దశలో ఒకటిగా ప్రపంచంలోని అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలో ఒకటిగా అవతరించింది. కనీస జీవనస్థాయిలు కలిగి ఉండటము, పేదరికాన్ని తగ్గించడం అనే దశ నుంచి ప్రస్తుతం దేశ పేదరిక నిర్మూలన గురించి ఆలోచిస్తుంది. ప్రగతిని, మెరుగైన పాలనను తమ భాగస్వామ్యం ద్వారా ప్రజలు సాధించాలనుకుంటున్నారు. స్వతంత్రం పొందినప్పుడు దేశం సంకల్పించిన లక్ష్యాలకు ప్రస్తుత ఆశయాలకు మధ్య తేడా ఉన్నది. ఫలితంగా నూతన వ్యవస్థల విధానం అవసరంగా ఉన్నదని భావించారన్నమాట. కొన్ని దశాబ్దాలుగా జాతీయ జీవన విధానం బలపడుతూ వస్తుంది. భాషలు, నమ్మకాలు, సంస్కృతి విలువలు భారతదేశానికి ఉన్న భిన్నత్వం దృష్ట్యా పౌరత్వాన్ని ప్రతిరూపంగా సమాఖ్య వ్యవస్థను అంగీకరించింది. ఈ నేపథ్యంలో అధికార కేంద్రీకృతం చేసి కేంద్రీకృత ప్రణాళిక వ్యవస్థ సామరస్యానికి బదులుగా అవసరమైన ఆందోళనకర పరిణామాలను సృష్టిస్తుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పినట్లు కేంద్రీకృత ఏకీకృత అధికారాలు అర్ధరహితమే కాదు, ఆచరణ సాధ్యం కూడా కాదు. భారత్ ఆధునిక పరివర్తనాక్రమం సాంకేతిక విప్లవంతో ముడిపడి ఉంది. సాధ్యమైనంత ఎక్కువగా సమాచారం విస్తరించడంపై ఈ ప్రక్రియ ముడిపడి ఉంది. ఈ ప్రక్రియలో కొన్ని మార్పులు ఊహించదగినవి, ప్రణాళికబద్ధమైనవి కావచ్చు. కానీ అందులో ఎక్కువ మార్కెట్ శక్తులు, ప్రపంచ పోకడల ద్వారా ప్రభావితమయ్యేవి. ఈ నేపథ్యంలో కేంద్రీకృత ప్రణాళిక పాత్రను తగ్గించడం, పునర్నిర్వచనం చేసే విధానాలు అవసరం కలిగాయి. విశ్వవ్యాప్తంగా ప్రభావితం చేస్తున్న పారిశ్రామిక సేవా రంగాలు, సాంప్రదాయక పరిజ్ఞానము, ఆధునిక పరికరాల ద్వారా ఆహార భద్రత స్థాయిని దాటి రైతులు గిట్టుబాటు కోరుకుంటున్న వ్యవసాయ రంగము, ఆధునిక సమాచారము, రవాణా, మీడియా సాధనాల ద్వారా గ్లోబల్ విలేజ్ ప్రపంచంగా మారింది. ఈ స్థితిలో భారతదేశంలోని ఉద్యమకారులు శాస్త్రీయ మేధో పరమైన మానవ మూలధనము, సాంఘిక సంపద కొన్ని దేశాల జనాభా కంటే ఎక్కువగా ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఉన్న భారతీయ సంతతి ప్రజలు ఆపడానికి వీలు లేకుండా విస్తరిస్తున్న పట్టణీకరణ ప్రక్రియను ఆధునిక సాధనాల సాయంతో అభివృద్ధి అవకాశంగా మలుచుకోవడం, డిజిటల్ సోషల్ మీడియా, ప్రపంచంలో పారదర్శకతతో కూడిన పాలనా సమర్థతతో కూడిన పాలన మొదలైన అంశాల సహాయంతో దేశ ప్రగతిని పరివర్తన చేయని క్రమంగా నడవాల్సి ఉంది. భారతదేశం భిన్నత్వ ఏకత్వ ప్రక్రియ సమాజ సాంకేతిక విప్లవం మరింత వేగవంతం చేసింది. ఈ ప్రక్రియ దేశంలోని వివిధ ప్రాంతాలను, రాష్ట్రాలను వైవిధ్య భౌగోళిక జాతీయ ఆర్థిక వ్యవస్థ మరింత నమ్మితం చేసింది. ఈ స్థితిలో నిజమైన అధికారిక సహకార అభివృద్ధి నమూనా అవసరం ఉంది. రాష్ట్రాల, ప్రాంతాల, స్థానిక ప్రజల డిమాండ్లను ఈ అభివృద్ధి నమూనా హక్కును చేర్చుకోవాల్సి ఉందన్నమాట. వ్యక్తి గౌరవము, జాతి ఆత్మగౌరవము, సమ్మిళితత్వం, సుస్థిర ఆధారంగా ఆధునిక భారత ప్రక్రియ అభివృద్ధి ప్రక్రియ ఉండాల్సి ఉందన్నమాట. దేశం ముందు అనేక రకాల సవాళ్ళు ఉన్నాయి. దేశం కలిగి ఉన్న జనాభా డివిడెండ్ను సరిగా వినియోగించుకోవడం, పేదరికాన్ని నిర్మూలించడం, ప్రతి వ్యక్తికి అభివృద్ధి ప్రక్రియలో భాగస్వామ్యం కల్పించడం, గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి ప్రక్రియలో సమ్మిళితం చేయడం, 50 మిలియన్ల కంటే ఎక్కువ ఉన్న చిన్న తరహా వ్యాపార సంస్థల అభివృద్ధికి తోడ్పాటే నైపుణ్యం, శిక్షణ, విజ్ఞానము, ద్రవ్య సహకారం అందే విధానాల రూపకల్పన, అమలు, పర్యావరణ హాని కలిగించకుండా భూమి, నీరు, ప్రజలు రక్షించుకుంటూ భవిష్యత్తును కూడా దృష్టిలో ఉంచుకుని అభివృద్ధి ప్రక్రియను అనుసరించడం లాంటివి మన ముందున్న సవాళ్ళు. జాతీయ లక్ష్యాలు నెరవేర్చడంలో ప్రభుత్వ పాత్ర మారుతూ ఉండవచ్చు, కానీ దాని ప్రాధాన్యత ఎంతమాత్రం తగ్గదు. దేశ అవసరాల దృష్ట్యా ప్రభుత్వాలు వివిధ రాబోయే ప్రస్తుత పరిస్థితి దృష్టిలో పెట్టుకుని విధానం రూపకల్పన అలా న్యాయబద్ధంగా వాటిని అమలు చేయగలగాలి. మొత్తం మీద భారతదేశ ప్రభుత్వం పాలసీ కింద, పాలన కింద మూల స్తంభాలపై ఆధారపడడం జరగాలి. కొన్ని దశాబ్దాల జాతీయ జీవన విధానం బలపడుతూ వస్తుంది. భాషా నమ్మకాల, సంస్కృతి విలువల్లో భారతదేశం ఉన్న భిన్నతను దృష్ట్యా బహుళత్వానికి ప్రతిరూపంగా సమాఖ్య వ్యవస్థను అంగీకరించింది. ఈ నేపథ్యంలో అధికారాన్ని కేంద్రీకృతం చేసే కేంద్రీయ ప్రణాళిక వ్యవస్థను సామరస్యానికి బదులు అనవసరమైన ఆందోళనకర పరిణామాలు సృష్టిస్తుంది. అందుకే దానికి బదులుగా నీతి ఆయోగ్ వచ్చిందనమాట. మొత్తం మీద భారతదేశ ప్రభుత్వ పాలన కింద స్థూల మూల స్తంభాలపై ఆధారపడి జరగాలి. వ్యక్తులు సమాజ ఆకాంక్ష నెరవేర్చే ప్రజలు అనుకూల అజెండా, ప్రజల అవసరాలు ముందే గుర్తించడం, స్పందించడం, ప్రజల భాగస్వామ్యం అన్ని కోణాల్లో, మహిళల సాధికారత, అన్ని వర్గాల ప్రజలు ప్రత్యేకించి షెడ్యూల్ కులాలు, తెగలు, వెనుకబడిన తరగతులు, గ్రామీణ రంగం, రైతులు, యువత, అన్ని రకాల మైనారిటీ ప్రజలు అభివృద్ధి ప్రక్రియలు భాగస్వామ్యం చేయడం, దేశంలో యువతకు సమాన అవకాశాలు కల్పించడం, సాంకేతిక పరిజ్ఞాన సాయంతో పారదర్శకత కలిగి స్పందించే పాలనా వ్యవస్థ ప్రైవేట్ రంగంలో, ప్రభుత్వ రంగంలో కానీ పాలనా సమాజ సంక్షేమ దృష్ట్యా నడవాల్సి ఉంది. ఈ ప్రక్రియలో ప్రజలందరి భాగస్వామ్యం అవసరం. ప్రభుత్వ పాలనా వ్యవస్థ ప్రక్రియ సుదీర్ఘ పరిపక్వం సాధించుకోవాలన్నమాట.
ఈ విధానాల గురించి నిజాయితీగా నిరంతరంగా రాష్ట్రాల సంప్రదింపులు జరపాలి. వాటి భాగస్వామ్యం ఏర్పడే విధానం రూపొందించాలి. ప్రత్యేకించి ప్రపంచవ్యాప్త పరిణామాల వ్యూహాల గురించి అనువైన అంశాలు తీసుకోవాలి. అంతే తప్ప సంబంధం లేని ఏ ప్రపంచ నమూనాను యథాతథంగా మన దేశంలో అమలుపరచకూడదు. అభివృద్ధి ప్రక్రియలో ఖచ్చితత్వం భారతీయ విధానం ఉండాలన్నమాట. ఇందుకోసం నీతి ఆయోగ్ను స్థాపించారన్నమాట. ఇన్ని లక్ష్యాలతోటే నీతి ఆయోగ్ స్థాపించింది. ఇది నీతి ఆయోగ్ అనమాట. ఇంత పెద్ద సంఘటన అనమాట నీతి ఆయోగ్. ఇన్ని లక్ష్యాలతోటి ప్రణాళిక సంఘాన్ని రద్దు చేసి నీతి ఆయోగ్ని ఏర్పాటు చేశారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.